హాయ్, హలో, నమస్తే. హెచ్ఎం టెన్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మన మధ్యలో అలిగే జీవన్ సామాజిక ఉద్యమకారుడు, నారాయణఖేడ్ సంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం పట్ల మంచి పట్టున్న నాయకుడు, మంచి సీనియర్ ఉద్యమకారుడు. అలిగే జీవన్ అంటే నారాయణఖేడ్లో కానీ మన సంగారెడ్డి జిల్లాలో తెలియని నాయకులు లేరు. అన్నగారు నమస్తే.
అన్న నమస్తే.
చెప్పండి, మీ ఇంటర్వ్యూ కోసం చాలా ప్రయత్నాలు చేసినాం, మీకు అడగడం, ఫోన్ చేసి అడగడం జరిగింది. వస్తున్నారు, మా స్టూడియోకి ఈరోజు వచ్చారు. మీకు ప్రత్యేకమైన మరో మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఇప్పుడు జీవన్ గారి గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. నారాయణఖేడ్లో గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, ఇండిపెండెంట్ గా బిఎంపీ పార్టీ తరఫున పోటీ చేసిండు. బిఎస్పీ పార్టీలో పోటీ చేయకపోయినా కొన్ని చాలా అన్ని ప్రజా సమస్య పైన సమస్యల పైన కొట్లాడిండు. తర్వాత ఇప్పుడు ఆర్పిఐ పార్టీలో రీసెంట్ గా చేరడం జరిగింది. అన్నగారు, మీరు ఆర్పిఐ పార్టీలో చేరడానికి గల కారణం ఏంటి?
మహనీయుల ఆశయ సాధన కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏర్పాటు చేసినటువంటి పార్టీ ఆర్పిఐ పార్టీ. ఆ పార్టీ మహనీయులు ఏదైతే కలలు కన్నారో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆ కలను నిజం చేయడం కోసం ఆ పార్టీలో చేరడం జరిగింది.
గతంలో బిఎస్పీలో ఉన్నప్పుడు, డిఎస్పీ ఉన్నప్పుడు, బిఎంపీలో ఉన్నప్పుడు ఇదే మాట చెప్పిన జీవన్ గారు మీ ద్వంద్వ వైఖరి అనిపిస్తున్నట్టు మీకు అనిపిస్తలేదా? ద్వంద్వ అంటే రెండు రకాలుగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తలేదా? బిఎంపీలు ఉన్నప్పుడు భోజన అధికారం అన్నారు, ఆ తర్వాత బిఎస్పీలు ఉన్నప్పుడు అదే అన్నారు, డిఎస్పీలో అదే అన్నారు, ఇప్పుడు ఆర్బీఐ పార్టీలో కూడా అదే మాట మాట్లాడుతున్నారు.
ఎస్,
అంటే మీకు ఇక్కడ ద్వంద్వ వైఖరి అనిపిస్తలేదా?
బహుజన ముక్తి పార్టీ అనేది కూడా చాలా గొప్ప పార్టీ. దాని ద్వారా కూడా రాజ్యాధికారం సాధించింది. బహుజన్ సమాజ్ పార్టీ ఆల్రెడీ ఉత్తరప్రదేశ్లో, ఈ దేశంలో ఒక జాతీయ స్థాయి ఎదిగింది, నాలుగు సార్లు ముఖ్యమంత్రి. ధర్మ సమాజ్ పార్టీ కూడా, అది కూడా మహనీయుల సిద్ధాంతం కలిగిందే, అది కూడా గొప్ప పార్టీ. కాకపోతే ఏంటంటే కాలక్రమేణా అవి కొంత ఇక్కడ రాష్ట్రంలో నాయకత్వం విఫలం కావడం, బహుజన ముక్తి పార్టీ కొంత ప్రజల్లోకి వెళ్ళలేకపోవడం, బహుజన్ సమాజ్ పార్టీ కూడా మధ్యలో కొంత ఇది కావడం, అది కూడా విఫల విఫలం కావడం, అంతే తప్ప ఇక్కడ వ్యక్తుల కానీ సిద్ధాంతం అయితే ఒకటే సిద్ధాంతం అన్నట్టు. ఇది మొత్తం
పార్టీలు విఫలమైనారా, లేకపోతే పార్టీలో నాయకులు విఫలమైనారా, లేకపోతే అలిగే జీవన్ విఫలమైనారా?
పార్టీలో ఉన్నటువంటి నాయకత్వ లోపం. నేను నేను ఉంటే మరి కాంగ్రెస్ బీజేపీలో చేరేటోని వాళ్ళలాగా. ఇప్పుడు మరి ఆ పార్టీలన్నీ నడిపిన వాళ్ళంతా ఎక్కడ ఉన్నారు మరి? ఇప్పుడు ఇంతకుముందు పనిచేసిన వాళ్ళంతా బహుజన ముక్తి పార్టీలో పనిచేసి, ఎవరు ప్రకాష్ రాథోడ్ మేమంతా పనిచేసినాం, మరి ఆయన ఎక్కడ ఉన్నాడు? తర్వాత బహుజన్ సమాజ్ పార్టీ ప్రవీణ్ కుమార్ గారు పనిచేసారు, మరి ఆయన ఎక్కడ ఉన్నాడు? అట్లా వాళ్ళు పోయారు కదా, కానీ పార్టీలు అయితే ఉన్నాయి కదా.
అదే పార్టీలో ఇప్పుడు మూడు పార్టీల వీడిన జీవన్ గారు ఆర్పిఐ పార్టీని ముందు తీసుకెళ్తాడు అని ప్రజలు ఎట్లా నమ్మాలి మీకు?
అవి మూడు పార్టీలు కావాలి, అవన్నీ కలిపి ఒకటే పార్టీ. బహుజన్ సమాజ్ పార్టీ కానీ, బహుజన్ ముక్తి పార్టీ కానీ, ధర్మ సమాజ్ పార్టీ కానీ, ఈ మహనీయుల సిద్ధాంతం కలిగినాయి. ఇవన్నీ ఒకటే. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా కూడా ఇవన్నీ ఒకటే. కాన్సీరామ్ గారు గతంలో ఆర్పిఐ పార్టీలో పనిచేయడం జరిగింది. దాంట్లో సరైన నాయకత్వం ఆ లోపాల వల్ల సొంతంగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు
ఇవి పార్టీలనే అనడం కంటే ఇది ఒక సిద్ధాంతమైనటువంటి, ఒకే సిద్ధాంతం కలిగినటువంటి పార్టీలు ఇవి.
ఒకే సిద్ధాంతం అనే జీవన్ గారు ఒకే పార్టీలో ఒకే సిద్ధాంతం కొరకు అదే బిఎంపీలో కావచ్చు, డి బిఎస్పీలో కావచ్చు, డిఎస్పీలో కావచ్చు ఉండి పోరాటం చేయాలి. కానీ ఈ మారడానికి కాల కారణం ఏంది?
ఇప్పుడు ఆ పార్టీలు కూడా లేరు కదా. ఇప్పుడు
ఎందుకు బిఎస్పీ ఉంది కదా, బిఎంపీ కూడా ఉంది కదా.
ఎక్కడ పనిచేస్తుంది అది? ఎక్కడ పనిచేస్తుంది? రా రాష్ట్ర అధ్యక్షుడు ఎక్కడ ఉన్నాడు? నాయకత్వం ఏడుంది? జిల్లా నాయకత్వం ఏడున్నది? అది అంతా ఎలక్షన్లో స్టంట్ వరకే. ఎవరెవరికో టికెట్లు ఇచ్చి మొత్తం ఆ పార్టీ అంతా భూస్థాపితం అయిపోయినాయి కదా. వీళ్ళు వచ్చి వీళ్ళు రావడం వల్లనే ఈ బహుజనులకు విరక్తి కలిగిపోతుంది. నేను పార్టీ మారడం కాదు, వాళ్ళు ఆ పార్టీలను ఏమంటారు మొత్తం కొలాప్స్ చేయడం వల్ల ఉన్నటువంటి కార్యకర్తల చెల్లా చెదరగా అయిపోయారు. నేను ఒక్కనే ఇంకా ఈ పార్టీ రిపబ్లికన్ పార్టీ తీసుకురావడం జరిగింది.
రిపబ్లికన్ పార్టీలో మీరు పోవడానికి ప్రయత్నం చేసిరా, లేకపోతే రాష్ట్ర నాయకత్వం మీకు ఫోన్ చేసి పిలి రమ్మని పిలిచిందా?
రాష్ట్ర నాయకత్వము మేము కూడా అది చరిత్ర కలిగినటువంటి పార్టీ, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచనలో వచ్చినటువంటి పార్టీ. మేము దాన్ని ఇక్కడ జిల్లాలలో మొత్తం చేయాలనే ఉద్దేశంతో తీసుకొస్తున్నాం.
స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, జడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు. ఈ స్థానిక ఎన్ని ఎన్నికలలో మీ ఆర్పిఐ పార్టీ పోటీ చేస్తుందా?
పోటీ చేస్తుంది అన్ని స్థానిక ఎన్ని ఎన్నికలలో జడ్పీటీ జడ్పీటీసీ నుంచి మొదలు పెడితే ఏది ఎంపీటీసీలు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు అన్ని మూడు జిల్లాలలో సిద్దిపేట రాష్ట్రం మొత్తం చేస్తుంది. ఇక్కడ మా ఆధ్వర్యంలో పోటీ చేపిస్తాం.
అలిగే జీవన్ గారు పోటీ చేస్తుందన్న అలిగే జీవన్ గారు ఆర్పిఐ పార్టీ ప్రజల ప్రజల దగ్గరికి పోయిందంటారా, లేదా ప్రజలు చూసి ఆ పార్టీ ఏదో మాకు తెలియదు అంటారా అని అనుకుంటా? అంటే ఇంతవరకు మీరు ఏమైనా కమిటీలు వేసిరా? నారాయణఖేడ్లో కావచ్చు, సంగారెడ్డి జిల్లా కావచ్చు, మెదక్లో కావచ్చు, సిద్దిపేటలో కావచ్చు, కమిటీలు ఏమైనా ఉన్నాయా, వేసిరా?
కమిటీలు వేస్తూ ఉన్నాం. ప్రజెంట్ నారాయణఖేడ్ నియోజకవర్గంలో కమిటీలు వేస్తూ ఉన్నాం. అదే మెదక్ జిల్లాలో, సిద్దిపేట, ఈ మూడు జిల్లాలకు నాకు ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది అధ్యక్షునిగా. పార్టీ ఖచ్చితంగా ఇది బహుజన వాదం ఇవన్నీ కలిపి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా విజయం సాధిస్తుందని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఇప్పుడు నారాయణఖేడ్ ప్రజల మాటగా, సంగారెడ్డి జిల్లా ప్రజల మాటగా చెప్తున్నా, అలిగే జీవన్ ఎక్కడైతే ఆయనకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయో, ఆయనకు ఆర్థిక పరిస్థితులు కావచ్చు, మీకు ఏమైనా కావచ్చు, అక్కడ ఉన్న పార్టీలో చేరుతాడని మీ మీద ఆరోపణ ఉన్నది. దానికి ఏం చెప్తారు సూటిగా చెప్పండి.
ఇప్పుడు ఏదైతే ఆర్థికంగా కానీ ఇంకా రకరకాల ఏదైతే అంటారు కదా అనుకూలమని, మరి అనుకూలమైతే మరి దానికి నేను వచ్చిన తర్వాతనే కదా ఈ పార్టీలని నేనే కదా మొత్తం ప్రతి గ్రామానికి తీసుకుపోయి, ప్రతి ఊరికి తీసుకుపోయి, ప్రతి కార్యకర్తను కూడా అనేక అంశాలను బోధించి ఈరోజు పోరాటం చేయడానికి మొదలుపెట్టినాం.
మరి అలా అనుకూలం కాదు, దాన్ని పూర్తిగా గ్రామ స్థాయి వరకు తీసుకెళ్ళి ఆ సిద్ధాంతాలను, ఆ మహనీయుల ఆశయాల కోసం నిరంతరం పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఆ పార్టీలన్నీ ముందుకెళ్ళినాయి. నేను ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే, నేను వచ్చిన తర్వాత ఏ విధంగా అయిపోయినాయి, కనుమరుగైపోయినాయి కదా. అందుకే వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం వాళ్ళ పార్టీలకు ఉపయోగించుకున్నారు తప్ప వాళ్ళు ప్రజలకు కూడా చేసిందేం లేదు. మహనీయుల సిద్ధాంతాన్ని మిగతా వాళ్ళు చేసిరు తప్ప మేము మాత్రం ఒకే సిద్ధాంతం మీద కట్టుబడి ఉన్నాం, ఒకే విధానంతో ముందుకు కొనసాగుతున్నాం.
ఈ ఆర్బీఐ పార్టీలో ఉండి అలిగే జీవన్ గారు ఇప్పటి వరకు చేసిన ఉద్యమాలు ఏంది, ఏమైనా పోరాటాలు చేసిరా ఇప్పటి వరకు? మీరు చేరి కూడా నాకు తెలిసి పదిహేను ఇరవై రోజులు అవుతుంది.
అనేక సమస్యల మీద చేస్తూనే ఉన్నాం. ఏ సమస్య అయినా, రోడ్ల సమస్య కానీ, ఇంకా చాలా సమస్యలు ఇక ప్రజలకు సంబంధించి, హాస్టల్ విద్యార్థులకు సంబంధించి కానీ, ఇంకా కూలీలకు సంబంధించిన కానీ, రైతులకు సంబంధించిన కానీ, ఏ సమస్య మీద ఉన్నా మా దృష్టికి వచ్చినాయంటే వాటి మీద నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నాం.
అలిగే జీవన్ గారిది ఆర్థిక స్థితిగతులు ఏంది? అలిగే జీవన్ గారు కార్లో తిరుగుతారు, కనీసం ఒక ఊరికి పోవాలంటే ఎంత ఖర్చు అవుతుందో మనకు అందరికీ తెలుసు. అలిగే జీవన్ గారు ఆర్థిక స్థితిగతులు ఏంది అంటే మీకు ఎవరైనా వెనకాల ఉండి సపోర్ట్ చేస్తున్నారా, లేకపోతే సొంతంగా మీరు ఎట్లా చేస్తున్నారు? అసలు మీ ఆర్థిక స్థితిగతులు ఏంది?
ప్రజలే మా ఆర్థిక స్థితిగతులు. ప్రజలే ప్రజలు ఏదైతే వాళ్ళే మాకు వాళ్ళ సమస్యల మీద పోరాడతాం కాబట్టి వాళ్ళే మమ్మల్ని పోషిస్తారు, వాళ్ళే మా ఆర్థిక వనరు. అంతేగాని మాకెవరో ఎన్నుకోండి మాకు ముందుకు నడిపించే పరిస్థితులు ఏం లేవు. సమస్యల మీద పోతుంటే వాళ్ళే కార్ల పెట్రోల్ పోస్తారు, వాళ్ళే అన్నం పెడతారు, వాళ్ళే మమ్మల్ని హక్కున చేర్చుకుంటారు.
గతంలో అలిగే జీవన్ కారు పైన దాడి చేసిరు, ఎవరు చేసిరు, ఎందుకు చేసిరు, దానికి ఉన్న ఏం డీటెయిల్స్ ఏమన్నా చెప్పండి.
దాని మీద ఆ రోజు వివాహానికి వెళ్ళడం జరిగింది. దుండగులు రాత్రి అర్ధరాత్రి దాడి చేయడం జరిగింది. ఆ రోజు కేసు ఫైల్ చేపించడం జరిగింది. ఆల్రెడీ కోర్టులో నడుస్తూ ఉంది. అంటే వాళ్ళ కారు మీద దాడి చేస్తే ఆగిపోతాం అనుకున్నారు, కానీ మేము కారు మీద దాడి చేసినా, మా మీద చేసినా, ఏది చేసినా కానీ మేము భయపడేది ఉండదు. మా ఉద్యమం అనేది కొనసాగుతూనే ఉంటుంది.
ఇప్పుడు ఆర్బీఐ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారెంటీల మీద కావచ్చు, పథకాల మీద కావచ్చు పోరాటాలు చేయబోతుందా ఆర్బీఐ పార్టీ తరఫున?
ప్రతి అంశాన్ని మీద పోరాటం చేస్తాం. ప్రజలకు ఏదైతే కావాలనో దాని మీద ప్రతి అంశం మీద వాళ్ళు ఇచ్చిన హామీల మీద, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో అవన్నిటి మీద కూడా మేము పోరాటం చేస్తాం.
అలిగే జీవన్ గారు ఆర్బీఐ పార్టీలో నచ్చకపోతే వేరే పార్టీకి వెళ్తాడా, లేకపోతే ఇళ్ల నుండి కొట్లాడతాడు?
ఆర్పిఐ పార్టీ నచ్చడం అనేది ఉండదు. ఇలా ఒక సిద్ధాంతపరమైనటువంటి ఈ సిద్ధాంతానికి మించింది ఏది లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే సమసమాజ నిర్మాణం, సామాజిక న్యాయం, అణగారిన వర్గాలు, వెనుకబడ్డ జాతులు, పేద వర్గాలు, అగ్రకులాలలో ఉన్నటువంటి పేదలకు కూడా వాళ్ళకు కూడా హక్కులు రావాలనే ఉద్దేశంతో ప్రతి వ్యక్తి భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా సమాన వాటా, సమాన హక్కులు అనుభవించాలనే మా యొక్క సిద్ధాంతం. ఆ సిద్ధాంతం ఎక్కడున్నా కానీ ముందుకు తీసుకువెళ్ళడమే మా లక్ష్యం.
వాటిలో కొనసాగుతారా, నచ్చకపోతే వీళ్ళు బయటికి వెళ్ళిపోతారా?
ఖచ్చితంగా కొనసాగుతాం. నచ్చడం నచ్చకపోవడం అనేది ఉండదు. ఇలా ఉద్యమం ఎక్కడ పోయినా, ఎక్కడున్నా మేము ఉద్యమమే చేసినాం.
ఎందుకంటే ఇప్పటికి ఇప్పటికి మూడు మూడు ఇప్పుడు బిఎస్పి, బిఎంపి, డిఎస్పి, ఇప్పుడు ఇది ఇది నాలుగోది.
బిఎస్పీలో నాలుగు ఐదు ఏముండదు, పార్టీలు నాలుగు కావచ్చు, సిద్ధాంతం ఒకటే. ఎక్కడ పోయినా పోరాటమే ఉంటది. ఇప్పుడు ఆ నుండి వాళ్ళకి పోరాటం చేయమని, మరి ఇప్పుడు ఉన్న వాళ్ళు చేయమని, వాళ్ళు ఎందుకు పని చేయ చేత కాక వాళ్ళు మారడం అంటే ఇప్పుడు వ్యక్తిగత సిద్ధాంతాలు వేరే, సిద్ధాంతం అనేది ఒకటే ఉంటది. వీళ్ళు వ్యక్తులు మారేరేమో కానీ సిద్ధాంతం అయితే ఒకటే కదా. మహాత్మా జ్యోతిరావు పూలే కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, మాన్యశ్రీ కాన్షీరామ్ కానీ, పెరియార్ రామస్వామి, ఏదైతే ఈ మహాపురుషులు ఉన్నారో వాళ్ళ సిద్ధాంతమైనటువంటి పార్టీలో మేము కొనసాగుతున్నాం.
అలిగే జీవను ఏదైనా ప్రజా సమస్యల పైన పోతే డబ్బులు డిమాండ్ చేస్తాడు అని ఒక ఆరోపణ ఉన్నది.
డబ్బులు మరి ఎవరిచ్చారో వాళ్ళకు లెక్క చెప్పమను. ఆ మాకే తినడానికి తిండి గతి లేదు. వాళ్ళ వాళ్ళ దగ్గరనే ఉన్నాయి పాపం. వాళ్ళ దగ్గర సమస్యల మీద పోయినప్పుడు వాళ్ళ దగ్గర మేము చేసాం, మరి అట్లాంటి ఏమి ఉండదండి.
మరి నారాయణఖేడ్ నియోజకవర్గంలో ప్రజా సమస్యలు తీరినట్ట ఇప్పుడు రోడ్ల సమస్య చూసుకుంటే కావచ్చు, మిగతా ఏవైనా సరే ఇప్పుడు కొన్ని ఇంకా తాండాలకు రోడ్డు లేదు. గతంలో ఇక్కడ కరసుగుత్తి తాండాలు చూస్తే రోడ్డు సౌకర్యం లేక ఆ మార్గ మధ్యలోనే కాన్పైన సందర్భాలు చూసినాం. అలాంటి వాటి మీద అలిగే జీవన్ ఎందుకు పోరాటం చేయలేకపోయింది?
త్వరలో పోరాటానికి శ్రీకారం చుడతా ఉన్నాం. ఏదైతే ఈ రాబోయే రోజులలో ప్రణాళిక రచన చేసి మొత్తం జిల్లా మొత్తం మూడు జిల్లాలుగా యాత్ర మొదలు పెట్టబోతున్నాం. ప్రజల సమస్యల పరిష్కారం కోసం, ప్రజలకు ఏవైతే కష్టాలు ఉన్నాయో ప్రజల బాధలు కానీ ప్రజల కష్టాలు కానీ పూర్తిగా చైతన్య యాత్ర, ప్రజా చైతన్య యాత్రను నిర్వహించబోతా ఉన్నాం. భారీ ఎత్తున ప్రజల వద్దకు వాళ్ళ కష్టాలు వాళ్ళ ఆకిట్లా పోయి వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై ప్రతి విషయాన్ని కూడా మేము ముందుకు తీసుకెళ్ళడానికి యాత్ర మొదలు పెట్టబోతున్నాం.
ఇప్పుడు అలిగే జీవన్ గారు ఎంఆర్పిఎస్ కు మీకు సంబంధం లేనట్టుందా, లేకపోతే ఎంఆర్పిఎస్ అందులో ఇంకా కొనసాగుతున్నారా, లేదంటే మీ ఏదైనా పార్టీ మీ సభ్యత్వానికి రాజీనామా చేసిరా, లేకపోతే ఏదైనా లెటర్ పెట్టిరా మీ పై నాయకత్వానికి?
ఎంఆర్పిఎస్ అనేది ఒక సామాజిక ఉద్యమం. మాలా మాదిగల మధ్య ఏదైతే మాలా మాదిగ ఉపకులాలకు పదిహేను శాతం రిజర్వేషన్లు భారత రాజ్యాంగం కల్పించడం జరిగింది. ఇందులో ఒక ప్రధాన ఏంటంటే రిజర్వేషన్లు ఒక వర్గం అనుభవిస్తుంది, మిగతా యాభై తొమ్మిది కులాలు జనాభా ప్రాతిపదికన రావడం లేదనేది ఒక ఉద్యమం. ఆ ఉద్యమం ఈరోజు సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది.
ఎస్సీలలో ఏబిసిడి వర్గీకరణ జరగాలని అయిపోయింది, జరిగింది. కాబట్టి ఆ ఉద్యమం అనేది ఒక సామాజిక ఉద్యమం, ఒక ఒక కులానికి జరుగుతున్నట్టు అన్యాయంపై జరుగుతున్న ఉద్యమం. ఆ కులానికి ఇప్పుడు న్యాయం జరిగింది. న్యాయం జరిగింది కాబట్టి ఇప్పుడు మంచిగా చదువుకొని అందరు కూడా ఎవరి వాటా ప్రకారం మాలలకు రావాల్సింది మాలలకు, మాదిగలకు రావాల్సింది మాదిగలకు, ఉపకులాలు వాళ్ళకు రావాల్సింది వాళ్ళు, ఎవరి వాటా వాళ్ళు అనుభవించి వాళ్ళు విద్యా, ఉద్యోగ రంగాలు, ఆర్థిక రంగాలను వాళ్ళు ముందుకు పోయి వాళ్ళ భవిష్యత్తును నిర్మించుకొని భవిష్యత్తు రాజ్యాధికారం వైపు రావాలని ముందుకు సాగుతా ఉన్నాం.
ఇప్పుడు సంగారెడ్డి జిల్లాలో కావచ్చు, నారాయణఖేడ్ నియోజకవర్గంలో కావచ్చు, ఈ కాంగ్రెస్ పార్టీ పైన మీ అభిప్రాయం ఏం చెప్పండి? అంటే గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ పాలన బాగుండేనా, కాంగ్రెస్ పార్టీ పాలన బాగుండేనా?
కాంగ్రెస్ పార్టీ పాలన, బీఆర్ఎస్ పార్టీ ఈ రెండు కూడా ఒకటే పాలన కొనసాగిస్తా ఉన్నాయి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి అది కూడా మోసం చేయడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అనేక హామీలు ఇచ్చింది, అది కూడా మోసం చేయడం జరిగింది.
అలిగే జీవన్ గారు చివరిగా చెప్పండి, నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
నారాయణఖేడ్ నియోజక ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే రానున్న స్థానిక ఎన్నికలలో మా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున అభ్యర్థులను నిలబెట్టబోతా ఉన్నాం. జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా, వార్డు మెంబర్గా మీరందరూ కూడా సమ సమాజ నిర్మాణం కోసం, సామాజిక న్యాయం కోసం, ఇంకా అనేక కులాలు గ్రామ పంచాయతీ అడుగుపెట్టలేక రాజ్యాధికారానికి దూరంగా ఉన్నాయి. ప్రతి కులము వ్యక్తులు కూడా అందరూ కూడా ముందుకు సాగాలని కోరుతా ఉన్నాం. వారికి మీరందరూ కూడా మా పార్టీ అభ్యర్థులను అందరిని ఆదరించి మమ్మల్ని రాబోయే స్థానిక ఎన్నికలలో గెలిపించాలని మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాం.
ఇది అండి మన అలిగే జీవన్ గారు వాళ్ళు చెప్పేది ఒకటే, నేను ఏ పార్టీలో ఉన్నా సిద్ధాంతం కొరకు, బహుజన రాజ్యాధికారం కోసం, అన్ని వర్గాల ప్రజల కొరకు కొట్లాడతా. నా నేను నేను కోరేది ఒకటి, అంతిమంగా నా లక్ష్యం ఒకటే, రాజ్యాధికారం సాధించాలి. నారాయణఖేడ్లో అన్ అనేక అన్ని వర్గాల ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో గతంలో పోరాటాలు చేసిన తర్వాత చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఆ గతంలో ఏ పార్టీలో ఉన్నా ఒకటే సిద్ధాంతంతో కొట్లాడుతున్నా, ఇప్పుడు ఆర్బీఐ పార్టీలో కూడా పోయి అదే సిద్ధాంతం పరంగా కొట్లాడుతా అంటున్నారు. కాబట్టి నారాయణఖేడ్ నియోజకవర్గాలు ప్రజలు ఆ జీవన్ గారు కోరినట్టు మరి మీరు తెలుసుకోవాలి, ఎవరు ఉద్యమకారులు, మన కోసం ఎవరు కొట్లాడతారు. పార్టీలు ఉన్నాయి కానీ ఎలక్షన్ మట్టుకు వస్తారు, ఓట్లు వేసుకుంటారు, తర్వాత మన సమస్యలు యాస్టీజ్ ఉంటాయి. అలాంటప్పుడు ఇలాంటి ఉద్యమకారులు గుర్తుకొస్తారు. గతంలో రీసెంట్గా కోయిర్ దగ్గర ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే నైట్ అని చూడకుండా కానీ చాలా నేను కళ్ళతో చూసిన సంఘటన అది.
పోరాటాలు చేసిండు. చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఆయన ఒకటే కోరేది ఏంటంటే, బహుజన రాజ్యాధికారం సాధించాలంటే బేస్ బేస్మెంట్ మెయిన్. మనం ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు బేస్మెంట్ ఎట్లా వేస్తామో అట్లా ఈ స్థానిక ఎన్నికలలో ఆర్బీఐ పార్టీని ఆదరించండి అంటుండు. కాబట్టి అలిగే జీవన్ గారు, మీరు మీరు అన్న విధంగా నారాయణఖేడ్ నియోజక వర్గ ప్రజలు ఆదరించాలని మా హెచ్ఎం టెన్ న్యూస్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఛానల్కి వచ్చి ఇంత మీ అమూల్యమైన సమయం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా ఛానల్ తరఫున అడ్వాన్స్గా మీ పార్టీకి, మీ నాయకత్వానికి అడ్వాన్స్గా కంగ్రాచులేషన్. మీరు మంచి ఇంకా లోతుగా ప్రజల ప్రజా సమస్యలపైన కొట్లాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు. Thank you. చివరిగా ఒక నిమిషం, హెచ్ఎం టెన్ న్యూస్ ఏదైతే ప్రజా సమస్యల మీద గళం విప్పి ప్రజల సమస్యలు కానీ మరియు ప్రజల కష్టాలు, నష్టాలు, బాధలు వీటన్నిటి మీద అనేక కథనాలు, వీడియోలు పెడతా ఉన్నారు. ఈ యొక్క హెచ్ఎం టెన్ న్యూస్ యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క న్యూస్ ఛానల్ను ప్రతి ఒక్కరు కూడా ఆదరించి మద్దతు తెలుపుతూ ఈ యొక్క ఛానల్ను ఇంకా ప్రజల సమస్యలను ముందుకు తీసుకెళ్లడానికి ప్రజల్లో ఒక గొప్ప వేదిక, ప్రజల సమస్య పరిష్కారం కోసం ఒక వేదికగా ముందుకు తీసుకెళ్లడం కోసం మీరందరూ కూడా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్కు మద్దతుగా నిలుస్తారని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాము.
ధన్యవాదాలు జీవన్ గారు.